Hi hello friends, welcome to your channel pellivantalu. చూస్తున్నారు కదా, ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈరోజు కొత్తగా చిట్టినాడు చికెన్ కర్రీ చేశాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నాకైతే సూపర్గా ఉంది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా ఉల్లిపాయలు 4 పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఇప్పుడు కడిగి పెట్టుకున్న 1 కేజీ చికెన్లో 2 స్పూన్ల ఆయిల్, స్పూన్నర అల్లం, అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల ఉప్పు వేసుకొని మొత్తం మంచిగా కలుపుకొని ఒక 30 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఏంటి వీడు చిట్టినాడు చికెన్ అని చెప్పి మళ్ళీ పాత పద్ధతే చేస్తున్నాడు అనుకుంటున్నారు కదా, కాదండి. అందుకే వీడియో మొత్తం చూడండి. నెక్స్ట్ స్టెప్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గ్యాస్ మీద బౌల్ పెట్టుకుని అందులో 2 అనాస పువ్వులు, 5 లవంగాలు, 3 దాల్చిన చెక్కలు, 1 స్పూన్ మిరియాలు, 4 కొబ్బరి ముక్కలు, రుచికి సరిపడా 2 స్పూన్ల పల్లీలు, కొద్దిగా శొంఠి, 2 స్పూన్ల సోంపు, 2 స్పూన్ల ధనియాలు, కారానికి సరిపడా ఎండుమిర్చి. మిరియాలు తప్పకుండా మిస్ కాకుండా వేసుకోండి. చిట్టినాడు చికెన్కి అదే స్పెషల్. ఈ వీడియో చివరి వరకు చూడండి తప్పకుండా, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎండుమిర్చులు కారానికి సరిపడా.
ఇప్పుడు దీనిలోకి ఒక నిమ్మకాయ ముక్క రసాన్ని తీసుకుందాం. ఈ నిమ్మకాయ రసం వలన చికెన్ నెక్స్ట్ లెవెల్ అంతేకా. ఇది చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, రాగి సంగటికి కానీ, రైస్లోకి కానీ మంచి టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకూడదు. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ కానీ 2 గ్లాసుల వాటర్ కానీ తీసుకోండి.
దీంట్లోకి గ్లాస్ లేదా గ్లాసున్నర వాటర్ తీసుకోండి. గ్రేవీ చిక్కగా అనిపిస్తే ఇంకో అర గ్లాస్ తీసుకోండి.
గ్రేవీ చిక్కగా అనిపిస్తే ఒక అర గ్లాస్ తీసుకోండి.
ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం.
వాటర్ ఎక్కువ పోసుకోకండి, టేస్ట్ ఉండదు. గ్రేవీ ఉండేలా చూసుకొని పోసుకోండి. ఇలా పోసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం.
ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే chettinad chicken curry అయిపోయినట్టండి.
చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే chittinadu chicken curry అయిపోయినట్టండి.
ఇందులో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.